వివిధ జిల్లాల నుంచి వచ్చినటువంటి విశ్వకర్మ ఆత్మీయ బంధువులందరూ కూడా ఓం విశ్వకర్మ ఛానల్ వారి ఆధ్వర్యం క్లబ్లో చాలా సుదీర్ఘంగా కూడా చాలా విషయాలు మీరందరూ కూడా పొద్దు నుంచి చర్చిస్తూ వచ్చినారు. ఇవాళ కవితక్క గారు దానికి రావాల్సి ఉండే అక్కడ లేట్ అయిన దృష్ట్యా లేట్ అయినా కూడా ఇక్కడ దాకా రావడం సంతోషకరం. మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. చాలా సమస్యల్ని సుదీర్ఘకాలంగా విశ్వకర్మ బంధువులు ఎదుర్కొంటూ ఉన్నారు. ఆ యొక్క సమస్యలన్నింటి సాధన విషయంలో ఖచ్చితంగా మనందరం కూడా ఫైట్ చేయాల్సిన అవసరం ఉన్నది. దొంగ బంగారం విషయమైనా కూడా, దొంగ కలపకు సంబంధించినటువంటి కలప అక్రమ రవాణా పెట్టేటటువంటి కేసులకు సంబంధించి కూడా, తర్వాత కుల వృత్తులు అంతరించిపోతున్న క్రమం లోపల విశ్వకర్మలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల మీద కూడా చాలా విస్తారంగా మీరు ఉదయం నుంచి కూడా చర్చిస్తూ ఉన్నారు. నేను కూడా లైవ్లో కార్యక్రమాన్ని చూసినాను. మీ అందరికీ కూడా వివిధ జిల్లాల నుంచి వచ్చినటువంటి మీ అందరూ కూడా ఇక్కడ దాకా రావడం సంతోషకరం. ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా నరసింహాచార్య గారిని కోరుతా ఉన్నాను.
జాగృతి అధ్యక్షురాలు ఎమ్మెల్సీ కవితక్క గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. అక్క బీసీల కోసం పోరాడుతూ ఉంది. నలభై రెండు శాతం బీసీల వాటా బీసీలకే రావాలి అని చెప్పేసి నిరంతరాయంగా పోరాటం చేస్తూ ఉంది. బీసీలలో విశ్వకర్మల జనాభా ఆరో స్థానంలో ఉన్నామక్క. బీసీలలో గౌడ్సు, ముదిరాజులు, మున్నూరు కాపు, పద్మశాలీలు, యాదవ్స్ వీళ్ళ తర్వాత ఆరో స్థానం మాదక్క. ఇరవై మూడు లక్షల మంది జనాభా ఉంటాం. ఈ విశ్వాన్ని సృష్టించింది విశ్వకర్మ భగవానుడు అయితే సూర్యచంద్రులు నక్షత్రాలు ఏమి లేక ముందుకు విశ్వకర్మ భగవానుడు తానంతట తాను స్వయంగా ఉద్భవించి మనిషి జీవి వదిలిపెట్టిన తర్వాత బొందబెట్టే పార, గడ్డపార, మొక్కడానికి దేవుళ్ళు, వండుకోవడానికి వంట పాత్రలు, అలంకరించుకోవడానికి సొమ్ములు, ఇవన్నీ చేయడానికి ఈ ఐదు కుల వృత్తులు ఉంటాయక్క విశ్వకర్మ కులంలో. వడ్రంగి, కట్టె పని చేసేవాళ్ళు, కమ్మరి, గొర్రు, కర్రు, నాగలి, గొడ్డలి, కమ్మకత్తి ఇవన్నీ చేసేవాళ్ళు. మూడోది శిల్పం, ఇది కంచెరి పని, ఇత్తడి పాత్రలు, శతగోపాలు, ఇవన్నీ దేవుడికి సంబంధించిన కిరీటాలు అవన్నీ చేసేవాళ్ళు, వంట పాత్రలు ఇట్లా. నాలుగవది దేవుడి విగ్రహాలు. దేవుడికి లక్ష్మీదేవికి రూపం ఏ రకంగా ఉండాలి, సత్యనారాయణ స్వామికి రూపం ఏ రకంగా ఉండాలి, విష్ణుమూర్తికి రూపం ఏ రకంగా ఉండాలి అని చెప్పేసి దేవుడి విగ్రహాలు తయారు చేసి దేవాలయాలు నిర్మించిన వాళ్ళు శిల్పి బ్రహ్మలక్క. ఐదవది స్వర్ణకారులు.
నగలు తయారు చేసేవాళ్ళు, ఈ నగలు తయారు చేసే వాళ్లకు చాలా ఇబ్బందులు ఉన్నాయి. దేవతలకు నగలు చేసిర్రు. ఈ రోజు ఉన్న రాజకీయ నాయకులకు అందరికీ, మహిళలకు పుస్తే మెట్టెలు, డ్రైవింగ్ లైసెన్స్ ఏ రకంగా అయితే లైసెన్స్ ఉంటుందో, ఈ అమ్మాయికి పెళ్ళి అయింది అని మెట్టెలు, తాలిబొట్టు, నగలు చేసిచ్చే వాళ్ళు స్వర్ణకారులక్క. అక్రమ దొంగ బంగారం కేసుల పేరు మీద ఫోర్ లెవెన్ యాక్ట్ ఎప్పుడో బ్రిటిష్ వాళ్ళు పెట్టింది. ఆ యాక్ట్ ద్వారా విపరీతమైన ఇబ్బందులు అవుతూ ఉన్నాయి స్వర్ణకారులకు. పోలీస్ వాళ్ళు అక్రమ దొంగ బంగారం కేసుల పేరు మీద దొంగను తీసుకొచ్చి దొంగ అమ్మేది రాజస్థాన్ వాళ్లకు, చూపెట్టేది స్వర్ణకారుల షాపులు. స్వర్ణకారులు పూట గడవక పన్నెండు వందల మంది ప్రాణాలు వదిలిరక్క. ఖమ్మం జిల్లాలో కుటుంబం కుటుంబం వాళ్ళ బిడ్డలకు పురుగుల మందు పోసి ఆమె వాళ్ళ కుటుంబ సభ్యులు మొత్తం ప్రాణాలు వదిలిర్రు. యువకులు, వయసులో ఉన్న యువకులు అప్పుల పాలై ఈ కార్పొరేట్ సంస్థలు ఏర్పడి గిరాకులు నడవక, కులవృత్తులు లేక బంగారం ధర విపరీతంగా పెరిగి ఈ రాజస్థాన్ వాళ్ళు బ్రిటిష్ వాళ్ళ కంటే ప్రమాదకరమైన ఈ రాజస్థాన్ వాళ్ళు మండల కేంద్రాలలో షాపులు పెట్టడం వలన కులవృత్తులు నశించి ఆత్మహత్యలు చేసుకుంటున్నారక్క. ఈ ఫోర్ లెవెన్ యాక్ట్లో సవరణలు జరగాలి. రాజకీయ పార్టీ నాయకుల అవసరాల కోసం రాజ్యాంగాన్నే ఎన్నోసార్లు సవరణలు చేసిర్రు, చట్టాలలో ఎన్నో మార్పులు తెచ్చిర్రు. రాష్ట్ర ప్రభుత్వం ఈ యాక్ట్లో మార్పు కొరం ఫోర్ లెవెన్ యాక్టు, ఇప్పుడు బిఎన్ఎస్ త్రీ వన్ సెవెన్ ఈ యాక్ట్లో మార్పు చేసే బిల్లు అసెంబ్లీలో పెట్టి పార్లమెంటుకు పంపిస్తే సుప్రీంకోర్టులో మీలాంటి వాళ్ళు అండదండగా ఉండి మాకు సపోర్ట్గా ఉంటే సుప్రీంకోర్టులో కూడా కేసేసి కొట్లాడతాం అక్క. దాంట్లో దొంగ దొరై తిరుగుతూ ఉన్నాడు, దొంగ కఠినమైన శిక్షలు ఉంటలేవు. ఒక్కొక్క దొంగ పే అయినా నాలుగు వందల కేసులు, ఐదు వందల కేసులు ఉంటున్నాయి. దొంగ జైలు పోతుండు, దొంగతనం చేసి బెయిల్ మీద బయటకు వస్తూ ఉండు, మళ్ళీ దొంగతనం చేస్తూ ఉండు. అది వృత్తిగా అయిపోయింది, వేరే వృత్తి ఏం లేదు. ఇక దొంగ పని. దొంగ కఠినమైన శిక్ష ఉండాలి. ఆ దొంగ చిరా చరా ఆస్తులు ఏమన్నా ఉంటే వేలం వేసి రికవరీ కట్టియాలి ఎవరి దగ్గర అయితే దొంగతనం చేసిండో వాళ్ళకు. అప్పుడు దొంగ దొంగతనం చేయాలంటే భయపడతాడు, క్రైమ్ రేటు కూడా తగ్గిపోతుంది మొత్తం. ఈరోజు దొంగ దర్జాగా దొంగతనాలు చేస్తుండంటే దొంగకు శిక్ష లేదు. ఎవరిది ఒక షాప్ చూపెడుతుండు, వాళ్ళ దగ్గర రికవరీ చేస్తుండ్రు, మళ్ళీ పోయి దర్జాగా కూర్చుంటుండు. కాబట్టి దొంగ కఠినమైన శిక్షలు ఉండాలి. దొంగ దగ్గర ఎలాంటి ఆస్తులు అవుతే జీవితాంతం జైలు ఉండాలి. ఇక ఈ మలబార్ గోల్డ్ లాంటి పెద్ద పెద్ద కార్పొరేట్ సంస్థలక్క ఎంఎస్ఎంఈ స్కీమ్ ఎవరు వాడుకోవాలక్క? అది బీద వాళ్ళు, మాలాంటి స్వర్ణకారులు, చిన్న చిన్న కులాల వాళ్ళు ఎంఎస్ఎంఈని వాడుకోవాలి. వాడుకొని మేము కుటీర పరిశ్రమగా దాన్ని వినియోగించుకోవాలి. కానీ ఈరోజు ఏమవుతుందంటే మలబార్ గోల్డ్ లాంటి వాళ్ళు బీద వాళ్ళే అక్కడ అక్కడ ఆ కులపోలే ఈ కులపోలే ఆధార్ కార్డులు, పాన్ కార్డులు బ్యాంక్ అకౌంట్ తీసుకొని వాళ్ళ పేర్లు పెట్టి వీళ్ళు వేల కోట్లు వందల కోట్ల రూపాయల లోన్ ఎంఎస్ఎంఈ ద్వారా తీసుకుంటారు. ఎంఎస్ఎంఈ ద్వారా ఏ రుణం అయితే తీసుకుంటారో అది కట్టవలసిన అవసరం లేదు అక్క, ఫ్రీ. ట్వంటీ పర్సెంట్ మన దగ్గర పెట్టుబడి ఉండాలి, ఎయిటీ పర్సెంట్ ఎంఎస్ఎంఈ ఇస్తుంది కేంద్ర ప్రభుత్వం, అది ఫ్రీ. ఆ నిధులు కూడా ఎవరు కొల్లగొడుతుర్రు? ఈ బడా బడా కార్పొరేట్ సంస్థలు. మొన్న మలబార్ గోల్డ్ ఇనాగ్రేషన్ అయింది, సీఎం గారు రిబ్బన్ కట్ చేసిర్రు, కొబ్బరికాయ కొట్టిర్రు. ఎంఎస్ఎంఈ ద్వారా ఏడు వందల కోట్ల రూపాయల నిధులు తీసుకున్నారక్క. అవి బీద వాళ్ళకి చెందవలసిన ఈ కార్పొరేట్ సంస్థలు లలితా జ్యువెలరు, మలబారు, సిఎంఆర్ ఇట్లాంటి వాళ్ళు కొల్లగొడతా ఉన్నారు. ట్వంటీ పర్సెంట్ పెట్టే స్తోమత కూడా మా దగ్గర లేదు. ఇరవై లక్షలు మేము పెట్టుకుంటే ఎనభై లక్షలు కేంద్ర ప్రభుత్వం ఎంఎస్ఎంఈ ద్వారా వస్తాయి, కానీ ఆ స్తోమత మా దగ్గర లేదు. లేక ఇట్లాంటి అవి కూడా పెద్ద పెద్ద సంస్థలే కొల్లగొడుతున్నాయి కాబట్టి అది పెద్ద ఫ్రాడింగ్ కిందికి వస్తుంది అక్క. ఈ బడా సంస్థలు చేసేది ఫ్రాడింగే. అది మామూలు వాళ్ళే జిరాక్సులు పెట్టి ఈ పాన్ కార్డులు ఇవన్నీ అకౌంట్లు వాళ్ళే తెరిపిస్తారు, పాన్ కార్డులు వాళ్ళే తీపిస్తారు, వాళ్ళ పేర్ల మీద వీళ్ళు లోన్లు లేపుకుంటున్నారు. ఇక ఆరో వృత్తి అక్క మాది అర్చక పురోహితం. విశ్వానికే బ్రాహ్మణులం కాబట్టి అర్చక పురోహిక పురోహిత వృత్తి ఉంటుంది. అప్పుడు కేసీఆర్ గారి ప్రభుత్వంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మధుసూదనాచారి బాపు ఆరు వందల మందికి ధూపదీప నైవేద్యం కింద వాళ్లకు కల్పించడం జరిగింది. దరఖాస్తులు పెట్టుకుంటే మొత్తం పన్నెండు వేల మంది అర్చక పురోహితులు ఉంటారక్క. మొత్తం కలిస్తే మేమందరం కలిస్తే ఆరు వృత్తుల వాళ్ళం, ఇరవై మూడు లక్షల జనాభా. మాకు ఎలాంటి ఆదరణ లేదు. ఊళ్ళల్లా పిల్లలు పెళ్ళిళ్ళకు వస్తే పెళ్ళిళ్ళు చేసే స్తోమత లేక, చదువుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే పిల్లలను చదివిపించే స్తోమత లేక, చనిపోతే సావు సందం చేసే స్తోమత కూడా లేక ఊళ్ళో బిచ్చం అడిగి బిచ్చం ఇట్లా అడిగి ఊళ్ళో గ్రామస్తుల దగ్గర సావు సందం చేసే స్థితికి ఏర్పడ్డామక్క. ఈరోజు ఆ దీన స్థితిలోకి వెళ్ళిపోయినాం. బీసీలలో ఆరో స్థానంలో ఉన్నా ఎక్కడ ఉన్నా మా పరిస్థితి చాలా ఘోరంగా ఉంది. ఒక పాప ఉంటుంది అక్క, పాప ఇక్కడ రామ్మ. ఆ పాపకి ఇప్పుడు మల్లారెడ్డి కాలేజీలో సీట్ వచ్చిందక్క. కానీ ఆమెకు సంవత్సరానికి లక్ష యాభై వేల రూపాయలు కట్టాలి. ఆమె దగ్గర స్తోమత లేదు. మాలాంటి వాళ్ళని ఆశ్రయించినప్పుడు ఏం చేస్తాం? చందాలు ఇట్లా బిచ్చం ఎత్తినట్టు ఒక పాప ఉంది అంటే వాట్సాప్ గ్రూప్లలో పెడితే ఒక ఎనిమిది వందల మంది ఉన్నా కానీ అందులో స్పందించేది ఇరవై ముప్పై మంది అక్క. ఇట్లాంటి వాళ్ళు. ఈయన ఉంటాడక్క, బంగారము గిరాకోళ్ళు రైన్ పెట్టిర్రు, రైన్ పెట్టి పైసలు తెచ్చి ఇమ్మన్నారు. ఎప్పుడక్క డెబ్బై వేల తులం ఉన్నప్పుడు రైన్ పెట్టి తెచ్చిచ్చిండు రెగ్యులర్ కస్టమర్స్ అని చెప్పేసి. తెచ్చిచ్చిన తర్వాత వద్దు మాకు ఇంట్రెస్ట్ ఇట్లా ఎక్కువ అవుతుంది, అది అమ్మేసి మాకు పైసలు ఇచ్చేసి ఎన్ని వస్తాయంటే ఏదో రూ వెయ్యి రూపాయలు రెండు వేలు మిగులుతాయనే ఉద్దేశంతో అమ్మేసి వాళ్లకు ఇరవై వేలు ముప్పై వేలు వెళ్తే ఇచ్చేయడం జరిగింది. ఇప్పుడు బంగారం ధర లక్ష రూపాయలు అయింది కాబట్టి మా బంగారం మాకు కావాలి, నువ్వేం చేస్తావో తెలియదు అని చెప్పేసి నా మీద ఒత్తిడి. నేను ఎక్కడి నుంచి ఇస్తా, అమ్మేయమంటే అమ్మేసిన మిగతా పైసలు ఇచ్చినాం కదంటే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టిరు నా మీద, మమ్మల్ని కులంతో దూషించిండు అని చెప్పేసి. ఎలాంటి దూషణ ఉండదు. ఇంకొక తనకి ఈయన కరీంనగర్ బ్యాంకులో బ్యాంక్ మేనేజర్ చెప్తాడు, ఈ బంగారం వడ్డానం అమ్మేది ఉంది ఇరవై తులాలది, కొనేవాళ్ళు ఉంటుంది చూడమని. ఈయన అమ్మిన తర్వాత నకిలీ గోల్డ్ అక్క మొన్న చూపించిన కదా, బ్యాంకు ముత్తూటోళ్ళు వాళ్ళతో కుమ్మక్కై ఉంటారు ఈ దొంగలతో. ఇప్పుడు ఈయన పదహారు లక్షల మీద పడ్డాయి. పోలీస్ స్టేషన్లో కేసు పెడితే దొంగలు ఉన్నారు, అమ్మిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళని పోలీసు వాళ్ళు పట్టుకురావడానికి నిర్లక్ష్యం. తమరు పెద్ద దృష్టి పెట్టుకొని డీజీపీ గారితో కూడా మాట్లాడి ఇట్లాంటి వాళ్ళ ఆయన కేసు తప్పకుండా దొంగలను వాళ్ళు పట్టుకునే విధంగా చేయాలని చెప్పేసి మిమ్మల్ని కోరుకుంటున్నాం యావత్ స్వర్ణకారుల తరఫున. ఈ అక్రమ దొంగ బంగారం కేసులు అది ఓన్లీ స్వర్ణకారులకే కాదక్క, బంగారం వృత్తిలో గౌడ్స్ ఉన్నారు, రెడ్డీలు ఉన్నారు, కోమాట్లు ఉన్నారు, బ్రాహ్మణ్స్ ఉన్నారు, ముస్లిమ్స్ ఉన్నారు, మున్నూరు కాపు ఉన్నారు, వెల్మలు ఉన్నారు, పూసల వాళ్ళు ఉన్నారు, అందరు ఉన్నారు. ఈ వెండి బంగారం ఈ యాక్టులో సవరణ జరిగితే వీళ్ళందరికీ మేలు జరుగుతుంది. ఒక్కొక్క నియోజకవర్గంలో వచ్చి బంగారం వెండి బంగారం షాపులలో వచ్చి ఒక ముప్పై నలభై వేల ఓటు బ్యాంక్ ఉంటుంది వీళ్ళది. వీళ్ళు ఒక అరవై వేల మందిని ఓటు బ్యాంకుగా మార్చే శక్తి వెండి బంగారం షాపుల వాళ్ళకు ఉంటుంది. అందరికి కలిస్తే చాలా ఇబ్బందికరంగా ఉన్న ఈ యాక్టులు, ఈ యాక్టులో మార్పు రావాలి. మేము కూడా మలబార్ సంస్థల లాంటి సంస్థలు స్థాపించాలంటే, ఎంఎస్ఎంఈని వాడుకోవాలంటే ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లో, నియోజకవర్గ హెడ్ క్వార్టర్లో ఒక ఎకరం భూమి ఇచ్చి పావుల వడ్డీకి ప్రభుత్వం రుణాలు ఇప్పించి ఇప్పించినట్టయితే మేము ఈ కార్పొరేట్ సంస్థలకు ధీటుగా మేము కూడా కార్పొరేట్ షోరూమ్లు పెట్టుకొని ప్రతి పల్లెటూళ్ళలో ఉన్న వాళ్ళకు ఉపాధి చూపించగలుగుతాం అక్క. మొన్న కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని కులాల కార్పొరేషన్ చైర్మన్లు ఏర్పాటు చేసింది. మేము కూడా ఆశపడ్డాం, అయ్యో మా విశ్వకర్మ కార్పొరేషన్ ఏర్పాటు చేస్తారేమో అని చెప్పి కళ్ళల్లో ఒత్తులు వేసుకొని చూసినాం. విశ్వకర్మ కార్పొరేషన్ ఎక్కడ కూడా లేదు. ఎందుకు లేదని చెప్పేసి గుండె మీద చేతేసుకొని ఆలోచన చేసినప్పుడు ఆ కాంగ్రెస్ పార్టీలో ఆ జెండా పట్టుకొని తిరిగేటోళ్ళు మా వాళ్ళు ఎక్కడ కూడా లేరు. ఉన్నోళ్ళంతా పెద్ద పెద్ద నాయకులంతా టీఆర్ఎస్లోనే ఉన్నారు. దాసోజు రావణన్న టీఆర్ఎస్ఏ, మధుసూదనాచారి బాపు టీఆర్ఎస్ఏ. అరే మా వాళ్ళు లేరు కాబట్టి, జెండా మోస్టోళ్ళు లేరు కాబట్టి మా కార్పొరేషన్ చైర్మన్ రాలేదా అని చెప్పేసి అనిపించింది. ఉపేందర్ అన్న దీంట్లోనే అందరు టీఆర్ఎస్లోనే ఉన్నారు, కాంగ్రెస్ దా ఎవ్వరు కూడా లేరు కాబట్టి అయ్యో మాకు రాలేనట్టుందంటే కాంగ్రెస్ పార్టీ జెండానే మొయ్యాలనేమో అనుకున్నాం. జూన్ మాసంలో ఒకటే ఒక పిలుపుతో పదివేల మందితో ఇందిరా పార్క్ దగ్గర దీక్ష చేపట్టినామక్క. ఎక్కడ కూడా ప్రభుత్వాన్ని విమర్శించలే. వచ్చే ఆరు నెలలే అయింది కదా అని చెప్పి రిక్వెస్ట్ చేసినాం. ఈ రోజు వరకు ముఖ్యమంత్రిని కలిసిన పాపాన పోలేము, మా సమస్యలు ఎక్కడున్నాయి అక్కడే ఉన్నాయి. ఇప్పుడు ఇరవై నెలలు అవుతా ఉంది. ఇక మేము ఒకటే అనుకున్నాం అక్క, పోరాటం చేసిన దాకా అడగ అడగంది అమ్మాయిని అన్నం పెట్టదు, తప్పకుండా పోరాటం చేయాల్సిందే, చేసినప్పుడే ప్రభుత్వాలు గుర్తిస్తేమో, అడిగితే గుర్తించేయమని చెప్పి మాకు అనిపించింది. కాబట్టి మా గొంతు మంత్రుల చెవుల దగ్గరనే ఉంటుంది.
ముఖ్యమంత్రి చెవుల దాకా పోతలేదు. కాబట్టి మా గొంతుకు మీలాంటి వాళ్ళ గొంతులు తోడై మీలాంటి వాళ్ళు శాసన మండలిలో మా తరపున గట్టిగా బల్లా గుద్ది ప్రశ్నిస్తే తప్ప ఈ ప్రభుత్వం మాకు న్యాయం చేసేటట్టు లేదు అని చెప్పేసి మిమ్మల్ని వేడుకుంటున్నాం అక్క. మా యందు దయతో పెద్ద మనసుతో శాసన మండలిలో మా కోసం తప్పకుండా పోరాటం చేయాలక్క. త్వరలో లక్ష మందితో ఒక సింహగర్జన నిర్వహించాలనుకుంటున్నాం. ఆ సింహగర్జనకు కూడా మీ అండదండలు సపోర్ట్ ఉండాలని చెప్పి కోరుకుంటూ ఈ అమూల్యమైన అవకాశాన్ని ఇచ్చినందుకు మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అక్క. చాలామంది ఉండే, ఎందుకంటే లేట్ అవుతుంది కాబట్టి, దూర ప్రాంతాల నుంచి వచ్చారు కాబట్టి వాళ్ళని వెళ్ళమని చెప్పినాం. కాబట్టి ఎప్పటికీ మీ అండదండలు, మేము మీ అభిమానం మా పైన ఉండాలని చెప్పి, ఆదరణ అభిమానాలు కూడా మా పైన ఉండాలని చెప్పి కోరుకుంటూ తప్పకుండా మాకు మీ తరపున న్యాయం జరుగుతుంది, ప్రభుత్వానికి మా సమస్యలు వినిపిస్తారని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.